హాయ్ హాయ్ అండి అందరికీ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? తిన్నారా? Thank you లైవ్కి వచ్చినందుకు. రెండు రోజుల నుంచి అయితే లైవ్ చేయలేదు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం కర్రీ? హాయ్ తమ్ముడు దేవరా, అక్క తిన్నావా? తినలే తమ్ముడు ఇంకా. తిన్నావా తమ్ముడు? రే.
మీ అమ్మని అడుగుపోయి, ఓకేనా? ట్వంటీ త్రీ మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ కామెంట్ చేయండి. అందరూ లైవ్లోకి వస్తే శారీస్ చూపిస్తాను, మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి చూపిస్తాను, ఓకేనా? బిల్లా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే శారీస్ అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఓకేనా? ఆర్డర్ పెట్టుకుని టుడే my birthday అక్క. అవునా తమ్ముడు? Okay okay, many more happy returns of the day తమ్ముడు. తెలియదు తమ్ముడు, చూడలే నేను ఇన్స్టా చూడలేను, లేదంటే నేను విష్ చేసి చెప్పేదాన్ని. సారీ తమ్ముడు, ఏమనుకోకు. Many more happy returns of the day తమ్ముడు. ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా తమ్ముడు? హ్యాపీగా ఉండు తమ్ముడు. Thank you so much అక్క. తిన్నావా తమ్ముడు? తమ్ముడు నేను శారీస్ సేల్స్ చేస్తున్నాను, శారీస్ అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్. కొంచెం చూడు తమ్ముడు, నో ప్రాబ్లం అక్క. తిన్నావా తమ్ముడు? కొంచెం చూడు తమ్ముడు, మన వీలైన వాళ్ళకి, మన ఫ్రెండ్స్ అండ్ రిలేషన్ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయి మన ఛానల్ని. షేర్ చేసి అక్క ఇలా మన అక్క శారీస్ కానీ బ్లౌజెస్ కానీ అమ్ముతున్నది, సేల్స్ చేస్తుంది అని చెప్పి చెప్పు. Okay okay, thank you so much అక్క. అక్క బ్లూ ప్లీజ్. ఎందుకు తమ్ముడు, ఉండని, కొంచెం బ్యాడ్ కమెంట్స్ వస్తున్నాయి కదా, ఉండని అంటున్నాను. తిన్నావా తమ్ముడు? మరి పార్టీ లేదా అక్కకి? No food, I coming my village. Okay okay, today my village in festival Bonalu. ఈరోజు ఈరోజు బుధవారం కదా తమ్ముడు, ఈరోజు బుధవారం చేస్తారా? చేయరు కదా, గురువారము లేదా సండే చేస్తారు కదా. త్రీ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ ఇవ్వండి.
ఓకే ఓకే అక్క అంటుంది తమ్ముడు. I don't know but Bonalu <laughs> తెలియదు నీకు కానీ బోనాలు. ఓకే ఓకే తమ్ముడు. ఉన్నారా లైవ్లో? ఏమైనా ఉంటే శారీస్ చూపిస్తాను, ప్లీజ్ అందరూ కోఆపరేట్ చేయండి. త్రీ మెంబర్స్ ఉన్నారు చూడండి. శారీ అయితే ఇలా ఉంది మొత్తము. ఇక్కడ కింద అయితే కట్ వర్క్తో వచ్చేసి అయితే వస్తుంది. చూస్తున్నారా? ఎక్కువ మంది లైవ్లోకి వస్తే ఇంకా మొత్తం ఇప్పి చూపించచ్చు బ్లౌజ్ మొత్తము. త్రీ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. సిక్స్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి అబ్బా.
ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.